చామంతికి శంఖం ఊదడం రాకపోతే ప్రేమే దగ్గర ఉండి శంఖాన్ని ఊదడం నేర్పిస్తాడు. అబ్బా, నాకు శంఖం ఊదడం వచ్చేసింది అని చామంతి సంబరపడిపోతూ ఉంటే, మరి నీకు నేర్పించింది ఎవరనుకుంటున్నావు అని ప్రేమంటాడు. అవును, నువ్వు నేర్పించావు, నేర్పించే వాళ్ళని గురువు అంటారు కదా, అయితే నువ్వు నా గురువు అన్నమాట అని చామంతి నవ్వుతూ అనేసరికి, అయితే గురుదక్షిణ లేదా అని ప్రేమ్ కూడా అడుగుతాడు. గురుదక్షిణనా? ఏం కావాలో చెప్పు డ్రైవర్ బాబు అని చామంతి అనగానే, అదే నువ్వేదో అంటుంటావు కదా పానీపూరి అది అని, అదేదైనా సరే అని ప్రేమ్ అనగానే, సరే అవి ఇక్కడ దొరుకుతాయా అని చామంతి షాకింగ్గా అడుగుతుంది. అమ్మ, ఒక్కసారి నువ్వు ఇప్పించినందుకే అమ్మగారితో ఆ పానీపూరి అంటేనే రోతొచ్చేలాగా చేసేలా చేసించుకున్నాను. ఇక మళ్ళీ ఆ ట్రీట్ అన్నావనుకో ఇక నా పని అయిపోయినట్టే, ఏదో సరదాగా అన్నానులే, ఇక వెళ్దాం పదా అని చామ్ని తీసుకుని ప్రేమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా ట్రిప్ పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. ఇక రమాదేవి లాన్లో కూర్చొని మణిహారం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అంతేకాకుండా చామంతి ఫస్ట్ నుంచి మణిహారం ఆ బొమ్మపై ముద్ర వేసినప్పటి నుంచి ఏ ఏ సాకులు చెప్పి తప్పించుకుంటుందో అవన్నీ కూడా రమాదేవి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నదిలో చేతి వరకు వచ్చిన హారం చామంతి వల్లే మిస్ అయిందా అన్నట్టు చామంతి పదే పదే తనను పట్టి వెనికి లాగుతున్న సీన్ని గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. కొద్దిగలో మిస్ అయిపోయింది అని బాధపడుతూ విచారంగా ఉంటుంది. అంతలో రోజా అక్కడికి వచ్చి రమాదేవి విచారాన్ని చూసి, మేడం చూస్తే రాజమణిహారం రాజమణిహారం అని కలవరిస్తున్నారు, అది ఎక్కడ దొరుకుతుంది, ఎలా తనకి తెచ్చియాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ గదిలో చామంతి మాత్రం ఆ మణిహారాన్ని పట్టుకొని అది అసలు ఇక్కడికి ఎలా వచ్చింది, నదిలో ఎలా కనిపించింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ హారం దక్కకపోయేసరికి రమాదేవి ఎంత కోప్పడింది, తను ఎలా పిచ్చిదానిలా మారింది అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తరువాత ఆ హారాన్ని ఒక చీరలో పెట్టి మడత పెట్టి బ్యాగులో భద్రంగా దాచిపెట్టి ఇదంతా షేర్ చేసుకోవడానికి ఎవరూ లేకపోయేసరికి వాళ్ళ నాన్నకి కాల్ చేస్తుంది. నాన్న, మణిహారం ఇప్పుడు నా దగ్గరే ఉంది. అసలు నేను ఊర్లో భద్రంగా దాన్ని చీరల మధ్యలో దాచిపెట్టి ఇక్కడికి వచ్చాను, కానీ ఇక్కడ సడన్ గా నదిలో కనిపించింది అని షాకింగ్ గా చెప్పేసరికి ఊర్లో పెట్టిన హారం నదిలోకి ఎలా వస్తుందమ్మా అని రామచంద్రయ్య కూడా షాక్గా అడుగుతాడు. అప్పుడు చామంతి జరిగిందంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అది విన్న రామచంద్రయ్య, ఎక్కడ ఉండాల్సిన మణిహారం నీతో పాటు ఇంత దూరం వచ్చింది అంటే దాని అర్థం అది శివయ్యకు అలంకరించాలని చెప్పి అని రామచంద్రయ్య అనగానే, ఇప్పుడు దాన్ని ఎలా అలంకరిస్తాం నానా అని చామంతి షాకింగ్గా అడుగుతుంది. మనమున్నది పుణ్యక్షేత్రంలో అమ్మా, అంతా ఆ శివయ్యే చూసుకుంటాడు. ఆయన ఆహారాన్ని ఇంత దూరం రప్పించాడు అంటే ఖచ్చితంగా అది ఆయన మెడలో వేసి మనం పూజ జరిపించి తీరాలి. నువ్వు ఎవ్వరికంటా పడకుండా ఆ మణిహారాన్ని తీసుకుని ఇక్కడికి రా, మనం పూజ చేపిద్దాం అని రామచంద్రయ్య చెప్పగానే సరే నానా అని ఫోన్ పెట్టేసి చామంతి ఆలోచనలో పడుతుంది. ఇంతలో లాన్లో ఆలోచిస్తున్న రమాదేవికి చామంతి మీద డౌట్ రావడంతో హడావిడిగా చామంతి గదికి వస్తూ ఉంటుంది. మధ్యలో ప్రేమ్ రమాదేవి అంత హడావిడిగా వెళ్లడం చూసి అమ్మనే ఫాలో అవుతూ వచ్చి దాక్కుని ఆ రూంలో ఏం చేస్తుందా అని గమనిస్తూ ఉంటాడు.
రమాదేవి బ్యాగుల్లో ఉన్న చీరలన్నీ కూడా కింద పడేసి దులిపేసి వెతుకుతూ ఉంటుంది. చామంతి మనం చూసినప్పుడు నక్లెస్ అయితే అక్కడే పెడుతుంది. కానీ రమాదేవి దులిపినప్పుడు దానిలో రాజమణిహారం ఉండదు. తను బెడ్ కింద, మంచం కింద అన్నీ వెతుకుతూ ఉంటే ఆ శబ్దానికి అక్కడ ఆలోచిస్తున్న చామంతి కంగారు పడి లోపలికి వస్తుంది. రమాదేవి ప్రవర్తనను చూస్తున్న ప్రేమ్ షాక్ అయిపోయి, అసలు అమ్మ చామంతి బట్టలన్నీ ఎందుకలా వెతుకుతుంది, తన గదిని ఎందుకలా సెర్చ్ చేస్తుంది అని షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటాడు. చామంతి కంగారుగా వచ్చేసి వెనకాల నిలబడి టెన్షన్ పడుతూ, మేడం ఏం వెతుకుతున్నారు అని భయం భయంగా అడుగుతుంది. రమాదేవి చామంతి వైపుకు తిరిగి హారం అని గట్టిగా అరుస్తుంది. హారమా? హారమేంటి మేడం అని చామంతి అనేసరికి, రాజమణిహారం, ఆ మణిహారం నీ దగ్గరే ఉంది కదా అని గట్టిగా అడుగుతుంది. అసలు హారం నా దగ్గర ఉండడం మేడం, అది నా దగ్గర లేదు మేడం అని చామంతి చెప్పబోతూ ఉంటే, ఏయ్, నా చూపుల్లో కనబడ్డ ఆ మణిహారం నా చేతిలోకి వచ్చినప్పుడు నా పక్కకొచ్చింది నువ్వే. నువ్వు నా పక్కకు వచ్చిన తర్వాతే ఆ మణిహారం నాకు కనబడ్డం మాయమైపోయింది. అది నువ్వొచ్చిన టైంకే మాయమయ్యింది అంటే నువ్వే తీసి ఎక్కడో పెట్టుంటావు, చెప్పు ఎక్కడ దాచిపెట్టావు అని రమాదేవి గట్టిగా నిలదీసి అడిగేసరికి చామంతి భయపడుతూ వణుకుతున్న గొంతుతో, మీరే అంతా వెతికారు కదా మేడం, ఎక్కడా లేదు కదా అని అడుగుతుంది. ఇక్కడ లేదు, కానీ అది నీ దగ్గరే ఉంది, ఎక్కడ పెట్టావో చెప్పు అని రమాదేవి గట్టిగా అడుగుతూ ఉంటుంది. చామంతి భయపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి హర్షవర్ధన్ వచ్చేసి, ఆ హారం తన దగ్గర ఎందుకు ఉంటుంది రమా, అది ఎక్కడో సముద్రంలో కనిపించింది, అది తన దగ్గర ఉంటుందని అలా అడుగుతావేంటి అని అంటాడు. నా అనుమానమే కనుక నిజమైతే తను వచ్చినప్పుడే ఆ హారం మిస్ అయిపోయింది అంటే ఆ హారం ఖచ్చితంగా తన దగ్గరే ఉండాలి అని రమాదేవి స్ట్రైట్గా అడిగేసరికి చామంతి కంగారు పడిపోతుంది. రమాదేవి ఎంత నిలదీసి అడిగినా సరే చామంతి నాకు తెలియదు అనే చెప్తుంది. దాంతో విసుగొచ్చిన రమాదేవి గదిలో నుంచి వెళ్లబోతూ ఉంటే టేబుల్ మీద శంఖం కనబడుతుంది. ఆ శంఖాన్ని చూసి ఆశ్చర్యపోయిన రమాదేవి వెళ్లి ఆ శంఖాన్ని చేతిలోకి తీసుకుంటుంది. తదేకంగా పరీక్షించి దాని మీద చామంతి అని రాసి ఉంటే, చామంతి అంట, నీ ముఖానికి ఇదొక్కటి తక్కువయిందా అని చామంతిని తిడుతూ ఉంటుంది. చామంతి మాత్రం ఆ శంఖం రమాదేవి చేతిలో వెళ్ళినప్పటి నుంచి కూడా మణిహారం దానిలోనే ఉంది అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ బాధపడుతూ ఉంటుంది. కానీ అది గమనించని రమాదేవి మాత్రం నీ ముఖానికి శంఖం ఎందుకు అని చెప్పేసి ఆ శంఖాన్ని విండో లోపలి నుంచి చాలా ఫాస్ట్గా విసిరేసరికి అది సముద్రం ఒడ్డున పడిపోతుంది. అలలు దాన్ని వచ్చి తాకుతూ ఉంటాయి. ఇక రమాదేవి హర్షవర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత చామంతి తల పట్టుకొని మరి ఆ హారాన్ని శంఖంలో ఎలా పెట్టింది అంతా కూడా చూపిస్తుంది. బట్టల్లో పెడితే ఎవరైనా చూసే ప్రమాదం ఉందని చెప్పి శంఖం లోపల ఎవ్వరికీ కనపడకుండా మణిహారాన్ని దాచేస్తుంది. అయ్యో అయ్యో అంటూ బాధపడుతూ విలవిల్లాడుతుంది. ఇక శంఖాన్ని ఎలాగైనా తెచ్చుకోవాలని చామంతి బయటికి వస్తూ ఉంటే ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి, ఏంటి చామ్, అమ్మగారు అలా అడుగుతున్నారు, ఏదో హారం గురించి నిలదీస్తున్నారు, ఏంటది అని అడుగుతాడు. చామంతి మాత్రం ఏమీ తెలియనట్టు, ఏమో డ్రైవర్ బాబు, అసలు తను ఏమడుగుతుందో నాకు అర్థమే కావడం లేదు అని ప్రేమ్ అక్కడి నుంచి వెళ్లే వరకు సైలెంట్గా ఉండి తరువాత పరుగు పరుగున బీచ్లోకి వస్తుంది. ఇక సముద్ర తీరాన ఒడ్డున అంతా వెతుకుతూ చివరికి శంఖాన్ని పట్టేసుకుంటుంది. ఆ శంఖంలో ఉన్న మణిహారాన్ని తీసుకుని అసలు ప్రపంచాన్నే గెలిచినంత ఆనందంగా సంతోషపడుతూ, అమ్మా దొరికేసింది, కానీ ఈ హారాన్ని నేను ఎక్కడ దాచిపెట్టాలి, ఎలా దాచిపెట్టాలి? అమ్మగారు ఈ హారం గురించి పదే పదే అడుగుతున్నారు అంటే దీన్ని తను ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలి అని చూస్తున్నారు. కానీ రాణివారు చివరి క్షణంలో చనిపోతూ ఈ హారాన్ని నాకిచ్చారు. దీన్ని జాగ్రత్తగా నా దగ్గరే దాచిపెట్టి వాళ్ళ మన్మరాల్ని ఎలాగైనా కనిపెట్టి ఈ హారాన్ని తనకి అప్పజెప్పాలి. కానీ అప్పటి వరకు ఈ హారాన్ని ఎక్కడ దాచిపెట్టాలి అని చామంతి ఆలోచిస్తూ ఉండగానే తనకు ఒక ఆలోచన వస్తుంది. ఎవరో అక్కడ వెళ్తుంటే అతని ఫోన్ తీసుకుని వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. వాళ్ళ నాన్న ఆ నెంబర్ కొత్తదవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడకుండా ఎవరా అని గమనిస్తూ ఉంటే, నేను నాన్న చామంతిని అని గట్టిగా చెప్పేసరికి, నువ్వా అమ్మా, చెప్పు అని అడుగుతాడు. నాన్న, ఈ మణిహారం నా దగ్గర ఉండడం అంత మంచిది కాదు, దీన్ని మీకు అప్పచెప్తాను, మీరు తీసుకెళ్ళండి అని చామంతి అనగానే, ఇప్పుడు నేను ఎలా తీసుకెళ్ళనమ్మా, కానీ ఇప్పటికిప్పుడంటే ఎలా రాగలను అని రామచంద్రయ్య డౌట్గా అడిగేసరికి, నాన్న నేను ఇక్కడ బీచ్లో ఉన్నాను, ఇక్కడ చాలామంది ఇసుకతో బొమ్మలు వేస్తున్నారు, నేను కూడా ఒక బొమ్మను తయారు చేసి దానిలో ఈ మణిహారాన్ని పెడతాను, నువ్వొచ్చి తీసుకో నానా అని చామంతి అనగానే, చాలామంది కడుతున్నారు అని చెప్తున్నావు, అందులో నువ్వు కట్టిన బొమ్మ ఏదని నేను ఎలా గుర్తుపట్టగలను అని రామచంద్రయ్య అంటాడు. నానా, నేను వేసే బొమ్మకి సేమ్ ఇలాంటి మణిహారమునే నేను అలంకరించేలాగా బొమ్మ గీస్తాను. అంతేకాకుండా దాని పక్కనే నేను ఒక శంఖాన్ని కూడా ఉంచుతాను. ఆ బొమ్మను నువ్వు గుర్తుపట్టి అందులో ఉన్న మణిహారాన్ని త్వరగా తీసుకో నాన్నా, నువ్వు ఇక్కడికి త్వరగా రా, లేకుంటే ఇది వేరే వాళ్ళ చేతిలోకి వెళ్లే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఎంతో మంది చేతులు మారి చివరికి నా చేతికొచ్చింది. ఇప్పుడు ఇంకెవ్వరి చేతిలోకి దీన్ని వెళ్ళడం నాకు ఇష్టం లేదు నానా, నేను వెళ్ళనివ్వలేను నానా అని చామంతి అనగానే, సరే అమ్మా, నువ్వు అలాగే బొమ్మను కట్టి అక్కడ పెట్టులే, నేను బయలుదేరుతున్నాను, వస్తున్నాను అని కంగారుగా రామచంద్రయ్య బయలుదేరుతాడు. ఇక చామంతి లేట్ చేయకుండా ఇసుకనంతా ఒక దగ్గరికి కూడకట్టి కింద మణిహారాన్ని పెట్టి పైన బొమ్మని తయారు చేస్తూ ఉంటుంది. అక్కడ గెస్ట్ హౌస్లో రమాదేవి మాత్రం చామంతి మీదే అనుమానపడుతూ ఇంకా ఆలోచిస్తూనే ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ శంఖం పడేసింది గుర్తుకు వచ్చి రమాదేవి విండో దగ్గరికి వచ్చి చూసేసరికి అక్కడ చామంతి చాలా టెన్షన్గా ఏదో కడుతున్నట్టు కనిపిస్తుంది. రమాదేవి చాలా షాక్ అయిపోతుంది. చామంతి అలా కట్టడం చూసిన రమాదేవి పరుగు పరుగున బీచ్కి వస్తుంది.
అప్పటికే చామంతి రమాదేవి బొమ్మనే అక్కడ వేసేసి తన మెడలో ఆ మణిహారం ఉన్నట్టుగా అలంకరించినట్టుగా వేస్తుంది. అక్కడికి వచ్చిన రమాదేవి అది చూసి చాలా షాక్ అయిపోతుంది. చామంతి టక్కున లేచి నిలబడి రమాదేవిని చూడగానే రమాదేవి కోపంతో ఊగిపోతూ, అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? ఆ మణిహారం అంటే నాకు అంత పిచ్చి అని అనుకుంటున్నావా? ఆ పిచ్చి 10 మందికి తెలిసేలాగా నా బొమ్మనే వేస్తావా అని తనని టప్పున కొట్టే వరకు చామంతి వెళ్ళి తన బొమ్మ మీదే పడిపోతుంది. ఆ కట్టిన బొమ్మ కూలిపోయి అందులో నుంచి మణిహారం కొద్దిగా బయటికి వస్తుంది. అప్పుడే రామచంద్రయ్య కూడా అక్కడ వచ్చి చామంతి కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ వాళ్ళున్న స్పాట్కి ఇంకా రాడు. మరి రామచంద్రయ్య వచ్చి చూసేసరికి రమాదేవితో దెబ్బలు తింటున్న చామంతి కనబడితే రామచంద్రయ్య రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends.